అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథాచారి, మైదుకూరు, కడప జిల్లా. ఈ వీడియో చేయడానికి ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఆదివారం ఇరవై ఎనిమిదవ తారీఖున జగద్గురు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠంలో శ్రీశైలం అన్నదాన సత్రం గురించి సర్వసభ్య సమావేశాన్ని పెద్దలు ఏసీపీ కిరణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విశ్వబ్రాహ్మణ నాయకులందరూ వస్తున్నారు. అదేవిధంగా మధుసూదనాచార్య గారు, తెలంగాణ తొలి శాసన సభాపతి, అదేవిధంగా మన ఇడికోజు వెంకటాచార్య గారు, ఆయన అడిషనల్ కలెక్టర్ హైదరాబాద్, అదేవిధంగా తుంపాల వెంకటేశ్వర గారు, ఇలా చాలామంది పెద్దలు వస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు పావులూరి హనుమంతరావు గారు, అదేవిధంగా రామస్వామి గారు, అదేవిధంగా ఇంకా పెద్దలు చాలామంది ఈ ప్రోగ్రాంకి వస్తున్నారు. నేను ఈ వీడియోని పెద్దలు కిరణ్ కుమార్ గారి ఒక ప్రతినిధిగా ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. సార్ నాకు మన వాళ్ళందరికీ విషయం తెలియపరిచే విధంగా నాకు ఈ వీడియో చేయడం అని చెప్పడం జరిగింది. ఆయన యొక్క వాయిస్ నోటు మీ అందరికీ నేను వినిపిస్తాను, సార్ చెప్పిన వాయిస్ నోటు.
విశ్వబ్రాహ్మణ ఆత్మీయ బంధువులందరికీ శుభోదయం, నమస్కారం. లాస్ట్ టైం నేను ఒక వీడియో క్లిప్ ఒకటి, వాయిస్ క్లిప్ ఒకటి పెట్టడం జరిగిందండి. అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా దాన్ని విన్నారు. చాలా పాజిటివ్గా స్పందన వచ్చింది. చాలా మంది కూడా నాతో మాట్లాడారు. నేను Kammaripalle Mallikarjuna Kiran Kumar, Assistant Commissioner of Police, Crime Branch, Hyderabad అండి. సో లాస్ట్ వాయిస్లో నేను నా ఆరిజిన్, నా వర్కింగ్ ప్లేస్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏ కారణాలతో నేను ఈ శ్రీశైల విశ్వబ్రాహ్మణ సత్రానికి కొత్త కమిటీని ఎన్నుకోవడానికి ఎలక్షన్ జరిపే విధంగా మనము విధి విధానాలను రూపొందించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందరం కలిసి మనము వాటిల్ని ఆమోదింప చేసుకోవాలని మనం చెప్పడం జరిగింది ప్రీవియస్ వాయిస్లో. సో ఆ విధంగా గౌరవ పావులూరి హనుమంతరావు గారి సహకారంతో, వాళ్ళ సంఘం సహకారంతో ఈ కార్యాచరణను మనము అమలు చేయడానికి సర్వసభ్య సమావేశం ఎల్లుండి ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం రోజు విరాట్ విశ్వకర్మ భవనము, కందిమల్లాయపల్లి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో మనము నిర్వహించబోతున్నాము. ఈ సందర్భంగా ఆ, విశ్వబ్రాహ్మణ సంఘాలు నాయకులు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అందరినీ కూడా హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానించాము. ఇప్పుడు కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పార్టీలు, సంఘాలు, వర్గాలు, గ్రూపులు, విభేదాలన్నీ పక్కన పెట్టి జాతి కోసం ఒక మంచి కార్యక్రమం కోసం మనం ఇది చేస్తున్నాం కాబట్టి అందరం కలిసి ఈ దీన్ని సాధించుకోవాలని చెప్పి ఒక మంచి ఆశయంతో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ఫీలింగ్స్ పెట్టుకోకుండా అన్ని సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకులు, అంటే మన వాళ్ళు కూడా వివిధ పార్టీల వారీగా, రాజకీయ పార్టీల వారీగా డివైడ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. అందరూ భాగస్వామ్యం కావాలి. ఈ సభను విజయవంతం చేసి మనము ఒక ప్రామాణికమైన నిబంధనల్ని, అంటే ఒక సత్రం కానీ ఒక దేవాలయం కానీ సక్రమంగా విధులు నిర్వహించడానికి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలనే దానికి ఒక ప్రామాణిక నియమ నిబంధనలను మనము పెంపొందించడానికి, రూపొందించుకోవడం కోసము మనం ఈ సర్వసభ్య సమావేశం పెడుతున్నాము. దీంట్లో ఎవరి అభిప్రాయాలు ఎవరి మీద రుద్ద రుద్దడం అనేది జరగదు. మెజారిటీ హ్యాండ్ రైజ్, ఐదు వందల మంది ఉంటే ఒక మూడు వందల మంది ఒక ప్రతిపాదనకి చేతులు ఎత్తితే దాన్ని అమలు చేస్తాం వీడియో రికార్డింగ్ ద్వారా. మినిట్స్ అన్ని రికార్డ్ చేయడం జరుగుతుంది. వీటిల్లే రేపు ఎలక్షన్ జరపడానికి, శ్రీశైల విశ్వబ్రాహ్మణ సత్రానికి నూతన కమిటీని ఎన్నుకోవడానికి ఉపయోగిస్తామని చెప్పి మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మనసులో ఉన్న విభేదాలని, ఆలోచనల్ని పక్కన పెట్టి అందరూ కూడా ఈ సభని విజయవంతం చేయాలి, హాజరయ్యని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో విశ్వకర్మణి. నమస్కారం.
నమో విశ్వకర్మనేనండి. సార్ ఇందాక చెప్పినట్లుగా ప్రతి ఒక్కరం కడప జిల్లా నుంచి కూడా, అదేవిధంగా మైదుకూరు నియోజకవర్గం నుంచి కూడా పెద్దలు, అదేవిధంగా మన విశ్వబ్రాహ్మణ నాయకులందరూ రావాలని చెప్పేసి పేరు పేరుగా నేను సార్ వారికి ఒక ప్రతినిధిగా నేను మన వాళ్ళందరినీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం మనకు వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠంలో ఈ సమావేశం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ వచ్చి తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పెద్దమ్మ శ్రీ శ్రీమతి పార్వతమ్మ గారు కూడా రేపు జరిగేటువంటి ఆదివారం జరగబోయేటటువంటి శ్రీశైలం అన్నదాన సత్ర సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులు అతిథులుగా వారు కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ నాయకులు, అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా విశ్వబ్రాహ్మణ నాయకులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకొని ఈ సర్వసభ్య సమావేశంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మన వాళ్ళందరూ, మన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ ఈ కార్యక్రమానికి రావాలని పేరు పేరున శ్రీ కిరణ్ కుమార్ గారి యొక్క ప్రతినిధిగా మీ అందరినీ నేను ఆహ్వానం పలుకుతున్నాను. ధన్యవాదాలు.